అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, మనల్ని మొత్తానికైతే అందంగా తీర్చిదిద్దేటోళ్ళు ఒక్కోళ్ళు. ఆ అంతేకాకుండా ఆ స్టిల్స్ ఇట్లా పెట్టు అట్లా పెట్టు అని చెప్పి ఎంతో మంచిగా అందంగా చూపించేటోళ్ళు. ఆ ఒక్కొక్కసారి మన కళ్ళు మనల్నే నమ్మాయి. అట్లా వేసేటోళ్ళు వాళ్ళు మీకు తెలుసా? ఆ వాళ్ళే ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్లు. అయితే వాళ్ళు మొన్న ఎన్నికలు జరుపుకున్నారు. అయితే ఆ ఎన్నికల్లో ఇవాళ ప్రమాణ స్వీకారం జరిగింది. అయితే అధ్యక్షులు ఉపాధ్యక్షులు ఉంటారు కదా, వాళ్ళు ఇవాళ ప్రమాణ స్వీకారం చేసిర్రు. ఆ కార్యక్రమానికి మన డాక్టర్ సంజయ్ కుమార్ సారును మన మున్సిపల్ చైర్మన్ అడవాల జ్యోతి మేడం గారు పాల్గొన్నారు. మరొకసారి ఆ ముచ్చటేందో జర చూద్దామా?
ధర్మపురి మండల అధ్యక్షులు శ్రీ గంధం ధర్మయ్య గారిని కూడా స్టేజ్ పైకి సాదరంగా స్వాగతం తెలియజేసుకుంటూ welcome to and Endapalli మండల అధ్యక్షులు శ్రీ బండారు సహదేవ్ గారిని కూడా.
చిన్న సన్మానం. తర్వాత కోశాధికారి అంగరి వంశీకృష్ణ గారికి.
Thank you. ఇంకెవరు? అలాగే.
ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు, అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు. సార్ ఇక్కడ ఇక్కడ చూడండి అన్న.
ఇప్పటివరకు ప్రమాణ స్వీకారం చేసినటువంటి ప్రతి ఒక్క సభ్యుడు దయచేసి బయటకు వెళ్ళకండి.
సార్ ఇక్కడ సార్.
కొండపు రవి గారు, వినాయక్, thank you. Memento గారు, వినాయక డిజిటల్ ప్రెస్టీజ్ కొండ ప్రవీణ్ గారు, సారీ, వినాయక్ గారు, ప్రవీణ్ గారు, సారీ, ప్రవీణ్ గారు.
జిల్లా పోటో అండ్ వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్, అలాగే ఈరోజు ప్రమాణ స్వీకార మహోత్సవానికి మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించిన వారికి, అలాగే మరి ఇంత గొప్ప కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన గౌరవనీయులు శాసనసభ్యులు ఎమ్మెల్యే సంజయ్ గారికి, అలాగే మరి ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న కస్తూరి అధ్యక్షులు కస్తూరి శ్యామ్ గారికి, ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ గారికి, అలాగే కోశాధికారికి వంశీకృష్ణ గారికి, జగిత్యాల జిల్లా గౌరవ అధ్యక్షులు అల్లె రాజేశం గారికి, అలాగే వేదిక మీద ఉన్న రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, మండల స్థాయి నా ఫోటోగ్రాఫర్ సోదరులందరికీ, అలాగే వేదిక ముందున్న ఛాయాచలన చిత్ర ఛాయాచలన చిత్ర నా సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. తొలిసారిగా మరొక ఫోటోని, ఒక చలనచిత్ర, ఒక ఛాయాచిత్రాన్ని తీసిన ఘనత పారిస్లో ఉన్న జోసెఫ్ గారు మనకు ఇనుప పలక మీద చేసి చూపించడం జరిగింది. మరి అట్లా సంవత్సరాల క్రితం కూడా ఒక మంచి జ్ఞాపకార్థాన్ని మీరు మిగిల్చడం కేవలం మీ వల్లనే అవుతుంది. మరి రెండు మూడు వందల సంవత్సరాల క్రితం తీసిన ఫోటోగ్రఫీ కూడా ఇప్పటికీ ఉంది అంటే దానికి కారణం కూడా మీరే. ఎన్నో మ్యూజియంలలో ఎక్కడెక్కడో అప్పటి నుంచే మనం తీసిన జ్ఞాపకాలని అలాగే మ్యూజియంలో పెట్టి ఈ రోజు గతంలో రాజుల కాలంలో ఇవన్నీ దొరల ఆ కాలంలో ఇవన్నీ తీసినాయని చెప్పేసి మనం చూస్తున్నామనంటే దానికి కారణం మీరే, గత పూర్వీకులు అని చెప్పేసి మా ఛాయా చలనచిత్ర సోదరులు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ప్రతి మనిషికి ఈ రోజు మాట్లాడిన మాట రేపటికి మర్చిపోవచ్చు, కాకపోతే ఏదైతే ఛాయాచిత్రం ఉన్నదో మన రెండు వందల సంవత్సరాలు కానీ పదిలంగా ఉండాలంటే మరి దానికి ముఖ్య కారణం మీరే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఏదైనా ప్రభుత్వం దృష్టికి అందరం తీసుకెళ్దాము, సంయమనంగా తీసుకెళ్లడం జరుగుతుంది. మరి ఏదైనా ప్రభుత్వం ఇన్ని ప్రతి ఒక్కరికి ఇన్ని రకాల.
జగిత్యాల జిల్లా ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారానికి వచ్చేసి సభాధ్యక్షత వహించిన రాష్ట్ర అధ్యక్షులు మిత్రులు శ్రీ షేక్ హుసేన్ గారికి, వేదిక పైన సోదరి జగిత్యాల పట్టణ ప్రథమ పౌరురాలు శ్రీమతి అడవాల జ్యోతి గారికి, రాష్ట్ర నలుమూల నుంచి వచ్చిన వివిధ హోదాల్లోని కార్యవర్గ సభ్యులకు సభ్యులకు జగిత్యాల జిల్లా వృత్తిలో ఉండేవారు టెక్నికల్గా చేయాల్సిన పని ఫోటోగ్రఫీ అనేది మామూలు విషయం కాదు. కెమెరా అందరి చేతిలో పెట్టుకోవచ్చు. ఇంతకుముందు మిత్రులు హుసేన్ గారు చెప్పినట్టు ఓ మూడున్నర లక్షలు నాలుగు లక్షలు నా కెమెరా నా చేతిలో పెట్టుకోవచ్చు. కానీ నా చేతిలో ఉన్నదానికి మా మధు చేతిలో ఉన్నదానికి దానికి జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంటుంది. అట్లనే మీ దగ్గర ఉన్నదానికి మా దగ్గర ఉన్నదానికి ఎంతో ఫరక్ ఉంటుంది. చిన్నప్పటి నుంచి కూడా తీసుకున్న ఫోటోలు, ఆ తీపి జ్ఞాపకాలు అప్పుడప్పుడు చూసుకుంటా ఉంటే ఇప్పటికి కూడా గుర్తుంటాయి. ఇప్పటికి గుర్తుంటుంది. ఫోటో స్టూడియోలో పోయి మా కస్తూరి స్ట్రీట్లో బంగ్లా మీద ఉంటాడు చిన్నప్పుడు పోయి ఆడ చూస్తుంటే, అట్లనే తహసీల్ చౌరస్తా కాడ ఫోటో స్టూడియో అన్నీ అప్పుడు అక్కడ పోయాడు. ఇవాళ కొంచెం చాలా ఈజీ అయిపోయింది. ఏ ఫోటో ఫోన్ చూసినా ఒక ఫోటో టకటక సెల్ ఫోన్ తోటి తీసేసే పరిస్థితి వస్తుంది. టెక్నాలజీ మార్పు వస్తూ ఉంది. ఆ కాలంలో కొడాక్ కెమెరా రీల్ తీసుకొచ్చుడు, దాన్ని నింపుడు పెట్టుడు అయిపోయింది అనుడు ఇవన్నీ ఉండేవి. సో కాలక్రమేణా మార్పుల విధంగా మీరు కూడా మార్చుకుంటా ఉన్నారు. ఇంతకుముందు చెప్పినట్టు చాలా కాస్ట్లీ కూడా అవుతున్నాయి. ఇప్పుడే అంతకుముందు కూడా చూసాం మనం మధు.